మన ముఠా వచ్చేసి అయితే నైట్ టైం అయినా లోడ్ చేసేస్తారు, ఏ టాస్క్ అయినా పర్లేదు. అంతలో మళ్ళీ పగలు వచ్చేసి ఇంకో లోడ్ అయితే పడింది, అయితే పగలు కూడా లోడ్ చేస్తున్నారు పదకొండింటి వరకు సాయి.
Hi friends, welcome back Koya Pradeep vlogs. ఇవాళ వీడియో వచ్చి ఏంటంటే మా మన బండి అయితే ఎరువుకైతే పెట్టాను. అది ఎరువు తోలడానికి అయితే ఈ బడితలు అయితే తీసుకెళ్తాను. ఫస్ట్ టైం అనమాట మన బండి ఎరువు కన్నది పెట్టింది. మన వాళ్ళు అయితే ఇప్పుడైతే లోడ్ చేస్తామన్నారు, అందుకైతే బడితలు అయితే నరుక్కొని అయితే వెళ్తున్నాను. మనం వచ్చేసి కిరాయి ఎంత, ఎరువు వాళ్ళకి ఎంత, ముఠా వాళ్ళకి ఎంత అన్నది అయితే లాస్ట్ వరకు అయితే లాస్ట్లో అయితే చెప్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, వీడియో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఎరువు వచ్చేసి అయితే నైట్ టైం అని అయ్యింది. ఈ ఎప్పుడైతే స్టార్ట్ చేసినాం, సాయంత్రం నాలుగు అవుతుంది. అంకుల్ గారు ఏమో పొద్దున వచ్చేసి అయితే వెళ్ళిపోయారు. మన వాళ్ళేమో నైట్ గడ్లూరుకి అయితే వెళ్ళేసి గడ్లూరు పడేసి అంట నైటే పదకొండు పన్నెండు అయిపోయిందంట. ఇంకా పొద్దున మళ్ళీ అర్లోడ్ చేయడానికి వెళ్ళారు, కాకపోతే రాలేదు, కొద్దిగా టైం అన్నది పెట్టింది. అందుకే సాయంత్రం పూట అయితే లోడ్ చేస్తాం అనేసరికి సాయంత్రం నాలుగింటి నుంచి అయితే ఇప్పుడైతే పెంటకాడ అయితే బండి పెడుతున్నా. పోదాం మరి అక్కడికి, ఏ టైం దాకా చేస్తారో నైటు. రెండు బండ్లు అన్నారు. ఫస్ట్ అయితే గుడ్డ కడతామన్నారు, అది అయితే వద్దనుకొని ఇంకో బండి కూడా మాట్లాడాం మా బాబాయ్ వాళ్ళది.
బేలా అబ్బాడికే బేకోడ్కనే ఎగువ స్పేస్ ఉందిగా. అది గొయ్యే పో మరి బే బే బేకే ఇలా ఎక్కిసోళ్ళు పొరడికే
అలా సరే దీని సెంటర్ థింగ్ అని చెప్పి
సెంటర్ తింగే అచ్చు గొయ్యి మిందే
సొర్ర పడుతుంది
సొర్ర పడిసిన మిందయ్యో.
దాని సెంటర్ థింగ్ అని.
సరే సరే, ఈకి దిబ్బే ఆకి దిబ్బే నై.
ఊ నాని పడదాం మొత్తం.
అప్పటికి మన బండి లోడ్ అయ్యేసరికి అయితే చీకటి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అది చూడండి మసక మసక చీకటి అయితే అవుతుంది. ఇంకా సెకండ్కి అయితే అర లోడ్ అయ్యి లోడ్ అయితే అయ్యింది. ఇంకా ఫుల్ లోడ్ అయితే కాలేదు. మన బండి అయ్యేసరికి బాగా చీకటి అయితే అయిపోయేలాగా ఉంది. మన ఇంకో బండి కూడా ఇక్కడ తెచ్చి పెట్టాలా. మా బాబాయ్ అయితే లేడు, ఇల్లు అయితే పట్టుకొచ్చి ఇక్కడ పెడదాం.
అదిగో ఒక బండి ఎత్తుంది, ఇంకో బండి తెస్తున్నా వెళ్ళి. అలా చేస్తున్నావు ఎందుకు పెట్టావురా డొంక? ఎందుకు పెట్టావు డొంక? ఎవరు నరికారా చెట్లు? బయటికి పారిపోతారా? మన బండి తోలి బండి తోలాలంటే కొత్తగా ఉంటుంది మనకి మళ్ళా. నైట్ పూట లోడ్ చేసేది, లోడ్ చేపించి అయితే పగలైతే తెల్లారికైతే పట్టుకెళ్దాం. మన వాళ్ళు అయితే ఇస్తానే ఉన్నారు మంచిగా. ఓహో.
ఊనికి మాకు డ్రింక్ పెంచి వస్తాం మళ్ళీ.
ఆహా.
బా తపసిబు అలా తూగిస్తావా? ఇది వేరే వేషం కూడా సరే.
ఆ.
ఇది వేరే వ్యాధుకో ఇంకా లేట్ ఆసత్ నైట్ ఆసత్తుగా నాడు వేరే వనొక్క గడ్డింది చూడ.
ఆ.
ఇంకా తన ఇది వేరే పెంట వేరే వేసంతుకో అలా తుంకుతోడ సోమరాజు కట్ట కట్ట సుమారు గారనా
ఆ.
మామూలు జోక్ అందించిన మళ్ళీ.
ఈ మున్నటి కాలపిల్ల కొద్దిగా చేస్తుంది కానీ మళ్ళీ కాంతికే తోపిలోన నానిగాడు దెంగత్తోనే ఎమ్మటి మా మిరుతుంబన బారికి మళ్ళీ కొట్టు కట్టేసి మళ్ళా ఉడి మిరుతాం
ఆ! ఆ! ఆహా! <laughs>
మొత్తం అయిపోయింది పస అయింది.
అయ్యే.
దాన్ని ఒక్కటే అలా చెప్తాం.
హుహు. మొన్న మాకదే పరిస్థితి బా. దగ్గర దగ్గర ట్యాంక్ పెద్ద ట్యాంక్ దగ్గర నుంచి లాగి తత్తాం. పత్తి లాగి తత్తట్టు. తచ్చి తచ్చి లోతు ముని పాదింగి.
ఓడు మళ్ళీ ఓడు మళ్ళీ ఒక నుండి బిగి వస్తున్నాం కదా, ఓడు అయ్యే మీద నన్ను కుట్టోండ లోని, ఓడు అయ్యే మీద నన్ను కుట్టోండ అలా గడ్డి అలా లాగిస్తాం.
హ్మ్. ఆ! ఏమో మీరు బాసి మొత్తం దాంతో పాటు ఇంకా
ఓడు మధ్య మొత్తం అప్పుటది గుడి వత్తగా ఓడు బాగా అయితే మీరు బాధ వస్తుంది జారి
ఆ! <laughs> జారి.
సుఖ
<chuckles>
ముఠా వాళ్ళు ఏం చేస్తున్నారంటే నైట్ గడ్డిలోడైతే పడిపోయిందిగా, దాని గురించి అయితే చెప్పి చెప్పి నవ్వుతున్నారు. పైన తొక్కేటోడు కూడా గడ్డి జారుతా ఉంటే గడ్డితో పాటు ఉరికొచ్చిండంట కిందకి.
అప్పుడు పక్కన సిక్స్ పరిస్థితి.
అదే చెప్పి చెప్పి నవ్విస్తున్నారు మా. Hi friends, welcome back to Koya Pradeep vlogs. Morning లేచి అయితే బండ్ల కాడికి అయితే వస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు నైట్ అయితే లోడ్ చేసేసారు కాబట్టి ఇప్పుడైతే అన్లోడ్ చేయడానికి వెళ్ళాలా. ఫస్ట్ వీడియో చూస్తున్న లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బండిని అయితే తుడుచుకుందాం. బాగా అయితే నైట్ అంతా మంచి అయితే బాగా పడింది. తుడిచి అయితే ఇంజిన్ ఆయిల్ చెక్ చేసి అయితే మనమైతే బయలుదేరదాం. మనం బాబాయ్ అయితే ఇంకా రాలేదు, టీ తాగుతూ ఉన్నారు ఇంటికాడ. అయితే మనం ముందుగా వచ్చేసి బండిని అయితే క్లీన్ చేసుకుందాం. మంచు బాగా పడింది అనమాట బండి మీద. కొద్దిగా సీట్లన్నీ అయితే మెత్తగా తడిసి ఉన్నాయి, అవన్నీ అయితే శుభ్రంగా తుడిచేసి బండిని రెడీ చేసుకొని ఉన్నాం. నైట్ లోడ్ అయ్యాకైతే రెండు బండ్లు అయితే పక్క పక్కనే పెట్టేసాం. మా బాబాయ్ అయితే స్వరాజు, మనది వచ్చి టూ ఫోర్ వన్ బండి. రెండు ధర పెట్టేసి అయితే వెళ్ళిపోయినా అనమాట ఇంటికి.
చాలా డేంజరస్ సర్పంటిన మీద ఇవి కొద్దిగా సీగా కట్టిస్తుంది. మొత్తం పాముల తోటలే, అసలు ఒక్క మాడట్లేదు పామాయిల్. ఇప్పుడు ఎంత నీట్గా ఉన్నాయో. మానే కూడా ఎట్లా ఉండవు, మెత్తగా దున్నిచ్చి దుబ్బ మొత్తం దుబ్బే. అమ్మా ఏమని ఉన్నాయా మామిడి తోటలు అసలు కిరాకున్నాయి. చల్లంగ చేన్లు ఎప్పుడో మా అరటి చెట్లు ఉన్నాయి కానీ తోపిచ్చేసారు, తోపిచ్చేసి చలంగ పోసేసారు మంచిగా. ఈ మొత్తం అసలు దుబ్బ నేలలు అనమాట, మంచి ఉసుక నేలలు. మనకెళ్ళి ఇట్లా ఉండవు భూములు ఇటు సైడ్ ఉన్నట్టు. వినయపురం భూములు మామూలు భూములు కాదు అసలు. అమ్మ మామిడి తోట చూడండి ఫ్రెండ్స్, అసలు ఇక్కడ నుంచి చూస్తే ఓ దరికి దాకా అసలు అంత పెద్ద చేను, అంతగా అసలు మామూలు పెద్ద చేను కావు. ఇటు సైడ్ ఒక్కొక్కరికి చూస్తే దగ్గర దగ్గర పది పదిహేను ఎకరాల లాగా ఉంది ఈ పొలం. ఒక పొలం వచ్చి మామిడి తోట ఒకటే వచ్చి. చలంగా అయితే ఇటు పక్క అయితే పీకేస్తున్నారు. ఏ రూట్ ఎటు పోయేదో మననైతే అంకుల్ గారు అయితే ఇటు తీసుకెళ్తున్నారు. కనబడే స్తంభం కాడ దాకా ఏమైనా పోవాలేమో, అటే ఉండి ఉంటుంది. ఒకసారి అయితే నేను ఇటు జామాలకి అయితే వచ్చాను. నేను ఎప్పుడో కొద్ది కొద్దిగా చిన్నగున్నా అప్పుడైతే నేను ఇటు జామాలకి వచ్చాను అనమాట. ఒక ఐదు రోజులు వచ్చా. మళ్ళీ అదే విధంగా అసలు ఇటు తిరిగి చూస్తే అప్పుడు అసలు జామాల పనికే వెళ్ళట్లేదు నేను మళ్ళీ. మంచిగా మాడిచ్చేస్తానే ఉన్నారు ఇటు సైడ్ పక్క సైడ్ వాళ్ళు అయితే. ఇందులో గెలలు కిరాకు ఉన్నాయి.
అబ్బబ్బా! చాలా దూరం పోవాలి. దగ్గర దగ్గర ఎన్ని కిలోమీటర్లు ఉందో ఇటు సైడ్ మరి వెళ్ళేది. మనం ఎట్టెట్టో వెళ్ళాం కానీ అంత బాగా గుర్తులేదు. ఈ రూట్ అదేని అనుకుంటా మనం వెళ్ళింది. బైక్ మర్చినామా అనుకుంటా మనకి. ఛെ! నా బైక్ నిన్న ఒక చిన్న డ్యామేజ్ ఒకటి జరిగింది. దాన్ని ఒక వీడియో కూడా తీయ షార్ట్ వీడియో. చాలా ప్రాబ్లం. నిన్న ఇలాగే వీడియో తీద్దామని తీస్తూ ఉండేసరికి అసలు పొరపాటుకు జేబులో పెట్టుకున్నా ఫ్రెండ్స్. పెట్టుకోవడం వల్ల అయితే అదైతే రెండు ముక్కలు అయ్యింది. నాకు చాలా నిన్నంత అదే బాధ మనకి. అనవసరం పోయింది, అనవసరం పోయింది. అసలు తెచ్చి జస్ట్ ఒక నెల్లు ఒక నెల కూడా కాలేదు దాన్ని తెచ్చి నేనైతే. ఏమో బాధ వేసింది. చక్కగా ఇలా నాకు ఇలా ఏమో పని చేసేది చక్కలంగా. అబ్బా చేనులు చూస్తే చాలా ముచ్చటగా ఉన్నాయి నాకైతే. అసలు ఇలాగుంటేనే అనిపిస్తుంది పొలం అంత నీట్గా ఉన్నాయి. మనవి కూడా ఇట్లా ఉండవు, మొత్తం పామాయిలే. ఎక్కడ చూసినా పామాయిలే పామాయిలే కానీ మంచి నీట్గా ఉన్నాయి అన్నమాట. చిలకలు అయితే ఒక్కొక్క చిలక ఎంత నీట్గా దాచారంటే అంత నీట్గా దాచారు. అబ్బాబ్బాబ్బా ఏమనుందా అసలు. దారి అట్లే ఉంది, చిలకలు అట్లే ఉన్నాయి, అంత నీట్గా ఉన్నాయి చూడ్డానికి అసలు. మన ఎదురైతే పెద్ద చేను ఉంది, ఆ చేను ఇంకా అటే పోవాలి. చూద్దాం ఎంత లెక్క వెళ్తామో. అన్లోడ్ చేసేటప్పుడు మళ్ళీ వీడియోలు తీస్తాం మీకోసం. చాలా లాంగ్ అయిపోయేలాగుంది వీడియో. ఎంత చూసినా కూడా అసలు అసలు మతి పోతుంది ఇటు సైడ్ చూస్తే ఫ్రెండ్స్ నాకైతే. ఓ మనకెళ్ళి కూడా ఇలా లేవు అసలు. మనకెళ్ళి భూమికి ఇటు భూమికి చాలా తేడా అసలు. మతి పోతుంది ఇటు తోటలను చూస్తే, అంత మంచిగా ఉన్నాయి తోటలు అయితే. అమ్మా ఇక్కడ కుక్కలు చూడండి ఎట్టున్నాయో, గేట్ కాడ అనుకుంటా కాపలా కుక్కలు అయ్యలు ఉంటాయి, దట్టంగా ఉన్నాయి. మనవి కూడా అట్లా ఉండవు కుక్కలు అయినా కానీ. చేన్లు కూడా ఎట్లా ఉన్నాయో అబ్బబ్బబ్బబ్బబ్బా ఏ మాదిరిగా ఉన్నాయి అబ్బా చేన్లు అయితే. చూస్తానుంటేనే మతి పోతుంది ఈ చేన్లని, అంత మంచిగా ఉన్నాయి. రైట్ లెగే ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు రా బాబు వీళ్ళు, దాన్ని వదిలేసి వెనకలు వస్తానే ఉన్నా నిన్ను వెళ్ళిపోతానే ఉన్నారు వీళ్ళు.
ఇదేంట్రో ఇటు అమ్మ ఏ గుట్టలకి వెళ్ళిపోతున్నామో ఏంటో తెలియట్లేదు నాకైతే. చేన్లు చూస్తే మతిపోతుంది, అట్లున్నాయి. అంతా నీట్గా ఉన్నాయి అబ్బా. ఈ మధ్యలో ఏదో గొయ్యి వచ్చింది ఇక్కడ. ఊరి అబ్బా ఇంకెట్రా బాబు, పూత దూరం కాదనుకుంటా నాకు తెలుసు. ఎర్ర భూములు, అమ్మ భూములు కాయలేదు. మా పొద్దే బయలుదేరి వచ్చేసింది మనం ఇక్కడికి వచ్చేసరికి. మనం వెళ్ళి మళ్ళీ లోడ్ చేయించుకొని వచ్చేసరికి దగ్గర దగ్గర పన్నెండు అయ్యిద్ది అనుకుంటా నాకు తెలిసి. ఇక్కడికి అంత దూరంగా ఉంది. ఎక్కడో వినాయపురం, ఎక్కడో ఈ చేన్లు ఎక్కడో, ఎంత దూరంగా వచ్చినా కూడా గుట్టల దగ్గరికి వచ్చినా కూడా నీట్గా ఉన్నాయి పొలాలు. మన ఏముంటాయి, ఒక చోట గుట్ట ఉంటాయి, ఒక చోట రాళ్ళు, గుప్పలు తెప్పలుగా రాళ్ళు ఉంటాయి అసలు. ఈ మధ్యలో ఈ కాలువ ఏదో ఇటు సైడ్ వచ్చినట్టు ఫ్రెండ్స్. మనం ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం అసలు ఈ రూట్కి రావడం కూడా. పైగా ఫస్ట్ లోడ్ అనమాట మనం పెంట లోడ్ వేయాలి తోలడానికి. మనం తెచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది కానీ బండి ఏ రోజు కూడా మనం పెంట తోలలేదు, ఏం తోలలేదు. ఎన్ని రోజులకైతే ఈ రోజు తోలాం, తోలడానికి తీసుకొస్తున్నాం. కాకపోతే మంచిగా ఉంది అబ్బా. ఏదో కాలువ ఉన్నట్టుంది ఇటు తెలిసి, నాకు తెలిసి అయితే. ఆ కాలువ ఏంటో కూడా చూద్దాం మనం. ముందు నేచర్ని చూడండి, అబ్బా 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 ఏం చక్కగా ఉందబ్బా. మంచు ఒక పక్క పొద్దు కూడా నీట్గా కనిపిస్తుంది. ఏం చక్కగా ఉన్నవి లక్ష్మి, ఎంత చక్కగా ఉన్నవి. ఆ ఎక్కడ పోసేదో కానీ మన చక్కగా తీసుకెళ్తున్నారు లోపలికి. వెళ్ళి పోసేది ఏంటో. వాటర్ ఎనీ టైం వాటర్, నీళ్ళకి పుష్కలంగా దొరుకుతాయి అనుకుంటా నాకు తెలిసి. అసలు ఏమాత్రం తగ్గేదే కూడా లేదనుకుంటా నీళ్ళకైతే. నీళ్ళకి ఎటువంటి లోటు కూడా ఉండదు అనుకుంటా ఇక్కడ. ఓరి అమ్మ ఏం కనబడట్లేదు, ఎటు నుంచి దూరెళ్ళింది మా డాడీ. ఓ అక్క దెబ్బకి పచ్చబడ్డా నేనైతే.
అమ్మా వీడియో తీయడానికి కూడా కుదరట్లేదు మనకు. మొత్తం రాయి ఫ్రెండ్స్, అసలు ఈ చిలక మొత్తం అసలు రాయి, అసలు మొత్తం గుట్ట మీదే ఉంది. మొదళ్ళు అయితే ఏ మాదిరిగా ఉన్నాయి చూడండి. అసలు చేను చేను చూస్తే ముచ్చటేస్తుంది అంటే అంత మంచిగా ఉంది అసలు. మొత్తం రాయి, ఈ మొత్తం రాయి. కాకపోతే మొదళ్ళు అయితే మట్టి ఈ మాదిరిగా ఉన్నాయి. చేను మొత్తం ఇంట్లో ఉంది, అంత నైస్గా ఉన్నాయి. గెల్లెలు ఉన్నాయి చిన్నగా, పామాయిల్ గెల్లెలు. చేను అయితే మట్టి మామూలుగా లేదబ్బా. మొదలు చూడండి ఎట్ట ఉన్నాయో, అమ్మ నాక నీక మొదళ్ళు ఉన్నాయి, మామూలు లావులు లేవు మొదలు. వచ్చేస్తూనే ఉన్నాయి గెల్లెలు. ఆ బండి ఇంకో బండి అయితే అటు పోసి వస్తుంది మా డాడీది. మా ఊరు దాటి ఇటు ఒక మూడు కిలోమీటర్లు అయితే పోవాలా. మా అక్కడ గుట్ల మధ్యలో ఎంపీ వాళ్ళు అయితే ఉన్నారు. వాళ్ళ దగ్గర అయితే ఒక రెండు ట్రిప్పులు అయితే ఉన్నాయి. అక్కడికైతే పోతున్నా నేను మళ్ళా లోడ్ చేపించడానికి. చూపిస్తా అది కూడా మీకు. ఈ రూట్ ఎమ్మడ పోవాలా, ఇది మొత్తం గుట్టే. చూసారు ఎంత రాళ్ళు ఉన్నాయి, ఇట్లా ఉంటుంది ఇళ్ళకి వెళ్ళే రూట్ అయితే. మొత్తం గుట్టే, మొత్తం బండ బండల మీదకైతే ఎక్కించుకొని పోవాలా బండిని. ఇది ఒక ఇయే వచ్చేసి ఎంపీ వాళ్ళ ఇల్లు ఫ్రెండ్స్. ఆవులు కూడా ఇళ్ళ దగ్గరే ఉంటుంది. ఇళ్ళ మధ్యలో దారి అనమాట. ఈ రూట్ ఏమట మన ఎరువు ఎక్కడ ఉందో తెలియదు. అంకుల్ గారు అయితే వస్తున్నారు నడిచి. మనమైతే ముందైతే వచ్చేసాం. ముఠా వాళ్ళు కూడా నడిచే వస్తున్నారు. వీళ్ళ ఇళ్ళ దగ్గర అయితే పావురాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది నా బండి ముందర అయితే ఒక పావురం వచ్చి వాళ్ళైతే మేస్తుంది దగ్గర. అటు ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట ఇళ్ళ పైన వచ్చి పావురాలు. మన బండి అయితే ఇటు లోడ్ అయితే చేపిస్తున్నా, ధరమట అయితే పెట్టాం. ఇది ఇక్కడ ఎరువు వచ్చేసి ఇంకో లోడ్ కూడా అవుతుంది. అంకుల్ గారేమో పైన ఎక్కి అయితే ఉన్నారు.
ఈ ఇక్కడ ఇంకొక లోడ్ అయ్యిద్ది అనుకుంటా. ఇంకా లోడ్ ఇక్కడ అయ్యేటట్టు.
ఇది లోడ్ అయితే.
కరకరకే.
ನೋಡೋಣ ಇಲ್ಲ ಇಸಕೊಂತು ಅದಕ್ಕೆ ಕಸಕ್ ದೂರಿ. ಆ
టట్టా పోసేయచ్చు. అది అందియాలంటే ఏడని తీస్తావు?
ఇది ఇప్పుడు ఐదు ఐదు
పోతే
అటు అటు డ్యూటీ అయితే మన టైం అయితే పదకొండు అవుతుంది ఫ్రెండ్స్. లోడ్ అయితే చేపించుకున్నా, చేపించుకుని అయితే ఊళ్ళో తీసుకెళ్ళి అయితే ఇంటి దగ్గర పెట్టేసి సాయంత్రం ఈవినింగ్ టైంలో అయితే ఇలా లోడ్ చేద్దాం. ఇప్పుడంటే కుదరదు మనకి, ఆవులకి వెళ్ళే డ్యూటీ టైం కూడా చాలా దగ్గర పడ్డది, అందుకే ఇప్పుడు కుదరదు అనమాట. ఇంక వెళ్ళిపోదాం మళ్ళా, అందువల్ల ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. తర్వాత చూసుకుందాం ఇంకా మళ్ళా. దారి కూడా అంత బాగలేదు, వెళ్ళేసరికి దగ్గర దగ్గర పదిన్నర పది పదిన్నర పదకొండున్నర అయిపోద్ది టైం వచ్చేసి నాకు ఇక్కడే. ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళి వినయపురం, వినయపురం కదా అడవి లోపలికి పోవాలా, అక్కడికి వెళ్ళేసరికి ఇంకా పొద్దు ఎక్కిపోద్ది, ఒంటి గంట అట్ట అయిపోద్ది. అందుకే వెళ్ళి ఇంటికాడ పెట్టేసి అయితే ఈవినింగ్ టైంలో అయితే వెళ్ళిపోదాం. అయితే ఇక్కడ ఆవుల కాడ అయితే అమ్మ వాళ్ళు ఉన్నారని అయితే లోడ్ అయితే వేసుకొచ్చేసాను. తోటలోకి అయితే
మన బండికి కిరాయి ఎంత అన్నది అయితే మీకైతే లాస్ట్లో చెప్తాను అన్న కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే చెప్తున్నా వినండి. కిరాయి వచ్చేసి మనకైతే మన ఊరు నుంచి అయితే వినయపురానికి పదిహేను వందలు, పెంట వాళ్ళకైతే మూడు వేల ఐదు వందలు, లోడ్ చేసినందుకైతే ఆరు వందలు అయితే మాట్లాడి అయితే మేమైతే ఇరవై అయితే తోలుతున్నాం.
వీడియో లాస్ట్ వరకు చూసినందుకైతే చాలా thanks friends. Video నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. దీన్ని నేనైతే ఇప్పుడు అన్లోడ్ చేసి అయితే మా ఆవుల కాడికి అయితే వెళ్ళిపోవాలా. మా అమ్మ వాళ్ళు ఏమన్నారు ఆవుల కాడ.
నేనైతే అప్లోడ్ అయితే చేసేసినాం. చేసేసి ఇక్కడ పెట్టాం. మన డాడీది అయితే బండి ఆ లోపలికి సౌండ్ ఇస్తుంది, ఏదో దిగబడ్డట్టు సౌండ్ ఇస్తుంది. మొత్తం అన్లోడ్ అయితే చేసేసి ఉండొచ్చు. మొత్తం ఇది ఎక్కుడుగా ఇలాగా డౌన్ నుంచి వెళ్ళిపోతే సగం పోయేదే. ఇలా ఎక్కుడు మీద అయితే ఆడో దూడేస్తూ ఉండి ఉంటుంది. పైగా తడి పట్టున్నారు కాబట్టి మొత్తం లేపేశారు అనుకుంటా. ఇక్కడ ఏంటో కానీ పామాయిల్ కాయలు అయితే ఒలిసేస్తున్నాయి అబ్బా. వీటికి అయిపోయిందా ఏమైందా మరి? ఇలాగే చేసేస్తున్నా ఏంటో. మొత్తం కాయలన్నీ కింద రాళ్ళు ఉన్నాయి శుభ్రంగా. వచ్చేస్తుంది అనుకుంటా బండి సౌండ్ వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
నరకటం, మళ్ళీ కలుపు మందు కొడుతుంది, ఎరువు పోయటం, అన్ని చేయాలి దీన్ని.
ఆహా, ఓర్ని.
ఒకసారి మనం ముందు చెప్తే.